హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel yamunavlogs19. ఈ వీడియోలో ఏంటంటే వినాయకుడికి పూజ చేపిస్తున్నాము మేము. సో ఆ వీడియో చాలా లేట్గా వస్తున్నాయి, సో సారీ. అండ్ ఇక్కడ అన్నీ అరేంజ్మెంట్ చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేయడానికి పూజారి కూడా రెడీ ఉన్నాడు. అండ్ మీరు ఈసారి పూజ చేయించుకున్నారా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా వరకు నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడానికి ట్రై చేసిన, చాలా లెంతీ అయిపోయింది. మరి చిన్నగా పెడితే పూజ కూడా చేసిరా చేయలేదా అని అంటారేమో అని చెప్పేసి పెట్టిన. అండ్ ఇక్కడ చేసినాం కదా, గుడాలు చేసినాం అనమాట, శనగలు అండ్ పులిహోర. ఈ 2 బాక్సెస్లో ఈ పులిహోరనే, because చాలా అంటే చాలామంది రాకున్నా చాలా క్వాంటిటీలో పెట్టాలని చెప్పేసి అట్లా చేసిందనమాట అత్తమ్మ. అండ్ రవ్వ కేసరి తెలిసే ఉంటుంది. అండ్ ప్రతిసారి అన్నదానం చేయించేది ఈసారి మిస్ అయిపోయినాము. అండ్ పూజారి అన్నీ రెడీ చేసుకుంటున్నాడు పూజకి. అండ్ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇట్లా దండేస్తున్నారు అనమాట దేవుడికి. లైట్ బ్లూ కలర్ షర్ట్ ఉన్నారు కదా, ఆయన మా హస్బెండ్. అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్నది మా మరిది. నా వ్లాగ్స్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వారికి అయితే తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, family vlogs, cooking vlogs, travel vlogs, ఇట్లా చాలా ఉంటాయి. చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెళ్ళి చూసేయండి. నేను కమెంట్ సెక్షన్లో పెడతా అన్ని లింక్స్.
గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య ఎల్లారెడ్డి నామధేయస్య పుష్పమ్మ నామధేయస్య నర్సిరెడ్డి నామధేయస్య యమునా నామధేయస్య అర్జున్ రెడ్డి నామధేయస్య సత్యరెడ్డి నామధేయస్య మహేశ్వరి నామధేయస్య ప్రణికా నామధేయస్య తన్వి నామధేయస్య.
తన్వి
अस्माकं सह कुटुम्बानां अस्माकं सह कुटुम्बानां क्षेम स्थैर्य धैर्य विजय अभय आयु आरोग्य ऐश्वर्य अभिवृद्धि अर्थं धर्म अर्थ काम मोक्ष चतुर्विध फल पुरुषार्थ सिद्ध्यर्थं महागणपति पूजां करिष्ये। जय ఆనందమయ బ్రహ్మమయ తం సచ్చిదానందాద్వితీయ.
Thank you so much for watching the video అండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, వెళ్ళి చూసేయండి, కమెంట్ సెక్షన్లో పెడతా. పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. అండ్ ఇంకా ప్రసాదాలు పంచడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా తెలుసు కదా, దేవుడి దగ్గర ప్రసాదం అంటే కంపల్సరీ అందరు వచ్చి తీసుకుంటారు. మీరు కూడా అంతేనా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.